హలో అండి, welcome to Jyothi Sudhakar YouTube channel. Andhra Pradesh ప్రభుత్వం పేదల సంక్షేమానికి మరో అడుగు ముందుకు వేసింది. రాష్ట్రంలోని గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లోని నిరుపేదలకు ఉచితంగా ఇల్లు పంపిణీ చేయడం, రేషన్ కార్డు ఉన్న యువతకే 50% సబ్సిడీతో 4 లక్షల వరకు రుణాలు, గ్రామీణ ప్రాంతాలకు 3 సెంట్లు, పట్టణ ప్రాంతాలకు 2 సెంట్లు, దారిద్ర్య రేఖ దిగువన ఉన్న నిరుపేద కుటుంబాలకు లక్ష వర్గం వాళ్ళ లక్ష్యం అది. నిర్ణయం వెనుక ఉద్దేశం: ఇల్లు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో అత్యంత ముఖ్యమైన కల. అయితే పేదలకు ఇది ఎప్పటికీ అందని ద్రాక్షగా మారుతోంది. దీనిని దృష్టిలో పెట్టుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాగ్దానాలు చేస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఇందుకోసం కీలక నిర్ణయం తీసుకుంది. సంక్రాంతి కానుక వేల వేల కోట్లు విడుదల, నివాస స్థిరత్వం కల్పించబడుతుంది. గతంలో కేటాయించిన ఇళ్ల స్థలాల సమస్యలు. ముందు వైసీపీ ప్రభుత్వం పేదలకు కొన్ని నివాస స్థలాలు కేటాయించింది. కానీ వాటిలో సమస్యలు తలెత్తాయి. పలు నివాస స్థలాలు చెరువుల వద్ద లేదా శ్మశానాల సమీపంలో ఉండడంతో లబ్ధిదారులు వాటిని ఉపయోగించుకునేందుకు ఆసక్తి చూపలేదు. కేటాయించిన భూములపై కోర్టు వివాదాలు ఉన్నాయని వాటిని రద్దు చేసి కొత్తగా పట్టాలు ఇస్తామని మంత్రి పార్థసారథి తెలిపారు. ఏపీ ప్రభుత్వం వృద్ధుల కోసం సంచలన నిర్ణయం, కొత్త నిర్ణయాలు. పేదల సంక్షేమానికి ఈ పథకాన్ని కట్టుబడి అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దారిద్ర్య రేఖ దిగువన ఉన్న కుటుంబాలకు ప్రాధాన్యం ఇవ్వనుంది. గ్రామాల్లో 3 సెంట్ల స్థలం, పట్టణాల్లో 2 సెంట్ల స్థలం. వివాదాస్పద పట్టాలు రద్దు. గతంలో కేటాయించిన కానీ ఉపయోగంలో లేని భూములను రద్దు చేసి పేదల జీవన ప్రమాణాన్ని మెరుగుపరచడం, గ్రామీణ పట్టణ మరియు అభివృద్ధికి తోడ్పడటం, పేదలకు సొంత నివాసం కల్పించడం ద్వారా వారికి ఆర్థిక సౌలభ్యం కల్పించబడుతుంది. ఉచిత బస్సు ప్రయాణంపై అమలుపై స్పష్టమైన వివరణ ఇచ్చి మంత్రి రాంప్రసాద్ రెడ్డి. తాజాగా నిర్వహించిన కేబినెట్ సమావేశంలో పేదలకు ఉచిత నివాస స్థలాల కేటాయింపుపై ప్రధానంగా చర్చించారు. గతంలో ఉన్న సమస్యలను పరిగణనలోకి తీసుకొని ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. అధికారిక ప్రకటనలు విశ్వసించను కల్పించే ప్రయత్నం ఆహ్వానించదగినది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.